Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కాగజ్ నగర్ కారిడార్లో పులుల సంచారం పెరిగింది. సరిహద్దు మహారాష్ట్రలో పులుల సంఖ్య గణనీయంగా పెరగడం, ఆవాసం కోసం బెబ్బులి సరిహద్దు దాటి జిల్లాలోని అడవుల్లోకి వస్తున్నాయి. దీంతో జనం భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికే జిల్లాలో పులి దాడులు పెరగడం, మనుషులపై దాడులు చేసి ప్రాణాలు తీయడంతో భయాందోళన మధ్య జనం జీవనం సాగిస్తున్నారు. తాజాగా శనివారం సాయంత్రం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ పెంచికల్పేట్ చింతల మానపల్లి గ్రామానికి కూతవేటు దూరంలోనే నాలుగు పెద్ద పులులు సంచరించడంతో ఎటువైపు నుండి పులి దాడి చేస్తుందనని పలువురు భయాందోళనకు వ్యక్తం చేశారు. గ్రామంలోని పంట చేన్లలో పెద్ద పులులు సంచరించడంతో రైతులు భయాందోళనకు గురవుతున్నారు. రైతులు పంట పొలాలలో పనిచేస్తుండగా గాండ్రింపులు వినిపించడం భయాందోళనకు గురైన రైతులు పంట పొలాలను పరిశీలించారు. సమీప పొలాల్లో పులిపాద ముద్రలు కనిపించడంతో అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. S R O Govind Chand Sardar, D R O Yogesh, F S O Vijay, ఎఫ్బీఓలు క్షేత్రస్థాయిలో పరిశీలించి పాదముద్రలను గుర్తించి పెద్ద పులివిగా నిర్ధారించారు. పదమూడు నుంచి పద్నాలుగు మీటర్ల పొడవున్న పులుల పాదముద్రలుగా గుర్తించి మూడు నాలుగేళ్ల వయసున్న పులులు తిరుగుతున్నట్లు అంచనా వేశారు. గోవిందపూర్ శివారు ప్రాంతం మీదుగా ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని కెస్లాపూర్ హనుమాన్ ఆలయం వెనుక నుంచి పెద్దవాగు దాటి కాగజ్నగర్ మండలం అంకుసాపూర్ వైపు పులులు వెళ్లి ఉంటాయని అటవీశాఖ అధికారులు భావిస్తున్నారు.